ఎగిరిపోతాడు ఇక్కడ చూడలేదేం అన్న.
ఎవరురా?
మా అన్నలే.
ఏమి అన్న చూడలేదన్నా?
దీన్ని చూస్తాంటే ఛీ అంటాడు.
ఏమంటా?
ఎగిరి పడతాను దీన్ని చూసి.
దాని సృష్టిందని చెప్పరా?
ఆయనకి తెలియదులే.
ఒరే దుర్మార్గుడా, అది బంగారు పట్టుశాలవేనా?
ఏయా?
ఏం కళ్ళు పోయినాయి చూడు, బాగా చూడు.
ఓ రెడ్డి, ఓ రాఘవరెడ్డి, ఓప్పా అమ్మ తెలివి ఏం తెలివియా?
ఏమిరా? ఏమి రేయ్? ఓరా? ఆ?
ఏం తెలివి అమ్మ తెలివా?
ఏమిరా?
అమ్మ చూడు పక్క జిప్పు వేసింది, జిప్పు జిప్పు.
దానికి జిబ్బని పేరు పెట్టినవారు.
అమ్మ ఏం చెప్పిందంటే, దూరప్రాణం ఉత్తరవారం పోతారా మీ రెడ్డికి చలి తట్టుకోలేడు.
ఏం చెప్పినది? కనుక అవునా?
నీకు చలి పెట్టినప్పుడు నువ్వు తలకాయ దీంట్లో పెట్టాలంట.
అవును, అందులో నేను తలకాయ పెట్టి, అవునా,
నువ్వు తలకాయ దీంట్లో పెట్టి నేను ఈ రెండు బిగించాల, గొరక తీసి నిద్రపోతావు.
బిగిస్తే ఏ అంత చక్కగా నిద్ర వస్తుందా?
లోపలనే సెంటేసి
ఏమి ఎన్ని రోజులు నిద్ర వస్తుంది? అంత ఎంతసేపు నిద్ర వస్తుంది అన్నమాట?
11 రోజులు.
11 రోజులు. ఏ కోమాలకి ఉండిపోతాను నేను?
11 రోజులు నాకు లేపేది ఇట్టే బలుపులేసి.
లేపేది దుర్మార్గుడా, అది బంగారు పట్టుశాల కాదు అమ్మాయి కూడా.
ఏమి దీనికి ఏం తక్కువనే?
చూడు, బాగా చూడు,
ఇదేం బంగారా పరిచయాలు కదా, దీనికి ఏం తక్కువయా?
బంగారు పట్టుశాల కాదది. అది మీ అమ్మగారు కట్ట పాడాల దుర్మార్గుడా.
ఇది అమ్మగట్ట పావడా, అమ్మకి ఎంతుందా?
అవును. శివ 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 శివ. ఒరే, ఆడవారికి ఎవరికైనా బట్టలు కాస్త విసురుగా ఉంటాయి.
ఓహో, మా భార్య ఇంత లేదా?
మరి ఎంత ఉంటుంది?
మా భార్య కిందికి పైకి ఒకటే.
కింది నుంచి పైకి ఒకటే ఉంటుందా? కింది నుంచి ఓహో, దాన్ని నైట్ అంటారా?
90 ఇంటికి పోయింది మా భార్య.
మరి
తెంగితే ఫుల్లే.
ఫుల్లేందిరా?
ఫుల్ అంటే తెలీదా?
నాకు తెలియదే.
హాఫ్ అంటే 3 అంశాలు, ఫుల్ అంటే ఫుల్ క్వార్టర్.
పెద్ద కోటరు దాన్ని నేను ఫుల్ అంటారా?
దాన్ని ఫుల్ అంటారు.
అది మనకు అవసరం లేదు దుర్మార్గుడా, అవసరం లేదు.
ఇది మనకు అవసరం లేదు. సరే ఇది కూడా తీసుకురా బాగుంది.
ఎక్కడ పోవడానికి కష్ట సామాన్లు ఏ పొలవా లేకుండా అన్ని కూడా తీసుకొచ్చి ఉన్నావు కదా తలారి. మరి ఎక్కడ మీద బయలుదేరి ముందుగా మొట్టమొదటిసారిగా తూర్పు దేశం తగిన చూడగా ఆ సకల మనకు మంచిది కాదు అపశకున మందులు.
ముందుగా పిల్లి పూలు పెట్టుకోవాలి రెడీ.
మరి దక్షిణ దేశం చూడము. ఏమిరా?
కుమ్మరాన్ని కొత్త కుండలు వేసుకొస్తారు.
ఆ శకునం కూడా మనకు మంచిది కాదు. మరి ఉత్తర దేశం చూడము.
బ్రహ్మాండమైన సగన శివుని పల్లకెదురు వస్తారు.
ఏమిరా? సాక్షాత్తు నా శివుడు నాకు ఎదురు వస్తున్నాడు.
నాకు కూడా ఆయన కదా మరి.
మరి ఆ శివుడికి నారికేళ నమస్కారం చేసుకొని నాలుగు వదిలిపెట్టి అతి శీఘ్రముగా ఉత్తర దేశం యొక్క వేర బయలుదేరమా?
అవును,
ఎక్కడెక్కడ బేరం వెళ్ళిన ఆధార శివుడే సాక్షి.
నీ మాటే నా మాట.
అతి శీఘ్రముగా. అరే
అయ్యో ఎద్దుల బేరము
అయ్యో
అయ్యో దేశ
ఎద్దుల
అయ్యో ఉత్తర దేశము రాము. అయ్యో ఎద్దుల రాము.
అయ్యో మనగాడు రెడ్డి. అయ్యో రాఘవల రెడ్డి. అరే కాకుల దూరటి కారడ వీరో రెడ్డి రబీనాడు. అయ్యో దేశాయ రెడ్డి.
ఎత్తుల బేరాము,
అయ్యో ఉత్తర దేశము చేరబోతాడా ఎత్తల రాము.
ఎత్తుల బేరాము.
అయ్యో ఎత్తల రాము.
శివ శివ హర హర శంభో శంకర హర. ఎత్తుల బేరం బయలుదేరడా రాఘవలారెడ్డి.
ఎత్తల బయలుదేరా రాఘవల రెడ్డి.
ఇక మనగాడు రెడ్డి.
ఓ మనగాడు రెడ్డి.
రెడ్డి
శ్రీవరదూరని చిక్కడ వీరో రెడ్డి.
రాఘవలారెడ్డి.
రెడ్డి.
ఏంరా?
వాయి కనపడిందని.
ఎవరికిరా వాయి?
ఈ ఇనప కూర పెడితేనాయా స్టడీ అయ్యేది, లేకుంటే మహారాజు ముందు పెట్టేలా.
ఏం దానికిరా?
మళ్ళీ ఏం వణికి చచ్చానవా?
ఒరే దుర్మార్గుడా, వాళ్ళు కొన్ని వదిలిపెట్టాను. శీఘ్రముగా ఒక దేశం దగ్గర వేరే వచ్చాను కాబట్టి నా కాలు అలా తోలినట్టుందంతే కానీ నాకు ఎలాంటి జబ్బులు లేవు.
అవును. ఓహో, అందుక.
అవును.
అతి వేగంగా వచ్చినావు కాబట్టి.
అవును.
అటు చూడలే అంతే.
అవును.
సరేప్పా.
తలారి, మరి ఈ ఉత్తర దేశంలో మనకు సరిపడా వచ్చి మమాని కోడలుంటే తొందరగా అడిగి విచారించుకురా.
అవును. నేను నా మాట.
కట్ చేసి మళ్ళా.
ఆహా, కట్ చేసి.